సరే, తప్పంతా నాదే అంటావు, నీదేం లేదంటావు, అంతే కదా? సరే, తప్పంతా నాదే, నీదేం లేదు, హ్యాపీనా? నాకు తెలుసు కొందరికి కోపం వస్తే ఆ పర్సన్ గురించి తెలిసినా సరే అనేస్తూ ఉంటాం. నువ్వు కూడా అంతే, అలాగని నేను కూడా అంతేలే. అప్పుడప్పుడు నాకు తెలిసి నా గురించి నీకు తెలుసు ఏంటి అంటే ఒక నెగిటివ్ పాయింట్ ఉంది నాకు అని, అయినా సరే అనేసా. ఎవరి కోసమో బాధపడుతూ, ఎవరి కోసం బాధపడట్లేదు, బాధపడాలనుకోలేదు. ఎందుకంటే బాధపడితే ఏమొస్తుంది చెప్పు? ఒకటి చెప్పు, ఈ జనరేషన్లో ఒక పర్సన్ మనతో మాట్లాడుతున్నారంటే ఏదో ఒకటి ఆశించి, ఇదైతే నేను చూశాను. మరి నీలాంటి వాళ్ళు ఎవరు కనిపించలేదు నాకు, ఏదో ఒకటి ఆశించి మాట్లాడే వాళ్ళు తప్పితే. నీలాంటి వాళ్ళు కనిపిస్తే ఖచ్చితంగా వదులుకోను. హ్యాపీనా? ఒకటి ఏదో ఆశిస్తున్నావా అంటే కాదులే, 100కి 200 మార్క్స్ ఇస్తాను. అమ్మ నాన్నల తప్పులను కూడా కడుపులో పెట్టుకునే వాళ్ళు నీలా చూసుకునే వాళ్ళు దొరకాలి కదా.